రాష్ట్ర ప్రభుత్వంలో అవినీతి విపరీతంగా పెరిగిపోయిందని, ప్రజలు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారని మాజీ మంత్రి హరీశ్ రావు ఆరోపించారు. UK పర్యటనలో ఉన్న హరీశ్ రావు బీఆర్ఎస్ ఎన్ఆర్ఐ ఆధ్వర్యంలో జరిగిన ఓ కార్యక్రమంలో పాల్గొన్నారు. కేసీఆర్ హయాంలో రాష్ట్రం అనేక అద్భుతాలు సాధించిందన్నారు. ఎన్నికల ముందు కాంగ్రెస్ నేతలు ఏది పడితే అది మాట్లాడారన్న హరీష్ ఇప్పుడు హామీలు అమలు చేయలేక గోబెల్స్ ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. పాలన చేతగాక బీఆర్ఎస్ నేతలను నిందించి పబ్బం గడుపుకుంటున్నారని విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఇక్కట్లు తెచ్చిపెట్టిందని దుయ్యబట్టారు. రేవంత్ రెడ్డి సర్కార్ సానుకూల దృక్పథం లేదని, పాలకులే నెగటివ్ మైండ్ సెట్తో ఉంటే రాష్ట్ర అభివృద్ధి ఎలా సాధ్యమవుతుందని హరీష్ రావు ప్రశ్నించారు.
వాళ్ళకు అర్రాస్ పాటలాగా పాడింది. కేసీఆర్ పదివేలు రైతు బంధు ఇచ్చింది కదా, నేను పదిహేను వేలు ఇస్తాను. ఒక ఆయన మెదక్ ఎమ్మెల్యే, మీరు ఎప్పుడైనా వీడియో చూసిండ్రో లేదో, ఎలక్షన్ లో పోటీ చేసిన ఆయన, కేసీఆర్ ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చిండు రోజుకు, నేను నలభై ఎనిమిది గంటలు ఇస్తాను. అట్లా వాళ్ళు మాట్లాడేసినారు, ఏది పడితే అది మాట్లాడినారు. కేసీఆర్ ఆడపిల్ల పెళ్లికి లక్ష రూపాయలు ఇస్తున్నాడు కదా, మేము ఇంకా తులం బంగారం కల్పిస్తామన్నారు. సో అట్లా ఏది మాట్లాడినా చెప్తూ చెప్తూ ప్రజల్లో ఒక రకమైన మార్పు తెచ్చారు. ఈ రోజు ఎవరైనా భూమి అమ్ముతా అంటే కొనేవాడు లేడు, కొనేవాడు లేడు. కేసీఆర్ ఉన్నప్పుడు యాభై లక్షలకి ఎకరం పోయిన భూమి ఇప్పుడు ఎవరైనా ఆడపిల్ల పెళ్లి ఉందో పిల్లల్ని యూకేలో చదివించాలంటే ముప్పై లక్షలకు అమ్ముతారబ్బాయి, ఒక పది తక్కువ ఇరవై తక్కువ అంటే కూడా కొనుగోలు లేకుంటాయి. మరి ఎందుకంత మారింది? కేసీఆర్ పెంచింది ఎట్లా, ఇప్పుడు దిగింది ఎట్లా, ఎక్కడ లోపం ఉంది, ఎక్కడ అడ్మినిస్ట్రేషన్ లో లోపం ఉంది, ఇవాళ ఆలోచించాల్సిన అవసరం.